వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని చాలా లాజిక్ గా మాట్లాడతారు టీడీపీని ఉక్కిరి బిక్కిరి చేస్తారు నా మధ్యన పేర్ని నాని టార్గెట్ చేసుకుని రేషన్ బియ్యం కేసు తెరపై ఆయన భార్య పేరిట ఉన్న గోదాముల నుంచి భారీ స్థాయిలో రేషన్ బియ్యం పక్కదారి పట్టినట్లు తేలింది అప్పట్లో కేసు నమోదు చేసినప్పుడు కుటుంబం అంతా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు అయితే నాడు చంద్రబాబును కీర్తించారు పేర్ని నాని నాని భార్యపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని ఓ మంత్రి చంద్రబాబు వద్ద వ్యాఖ్యానిస్తే ఆయన తప్పని వారించారని చంద్రబాబులో ఉండే గొప్పతనం అదేనని అన్నారు పేడి నాని అయితే బియ్యం కేసులో ముందస్తు బెయిల్ రావడంతో ఆ కుటుంబం మళ్లీ తెరపైకొచ్చింది పేడి నాని సైతం యాక్టివ్ అయ్యారు చంద్రబాబుతో పాటు లోకేష్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు ఇటీవల చంద్రబాబును చంపినా తప్పు లేదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు రప్ప రప్ప అనడం కాదని కన్ను కొడితే పట్టపగలైనా వేసేయడానికి సిద్ధంగా ఉండాలని వ్యాఖ్యానించారు పేర్ని ఆయనపై రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదయ్యాయి తప్పకుండా ఆయన అరెస్టు జరుగుతుందని అంతా ప్రచారం నడిచింది దీంతో పేర్ని నాని అజ్ఞాతలోకి వెళ్లిపోయారు మంగళవారం ఆయన పెట్టిన ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణకు రానుంది అందులో అనుకూలంగా తీర్పు వస్తే మళ్లీ తెరపైకొస్తారు ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ఎంతో కొంత దోకుడుగా మాట్లాడగలుగుతున్నారు పేర్ని నాని అందుకే జగన్మోహన్ రెడ్డి సైతం ఆయనకు స్వేచ్ఛనిస్తున్నారు Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.